డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం డ్రా పద్ధతిలో ఎంపికైన 660 మంది ఇండ్లు మంజూరు చేయాలని కోరుతూ మంగళవారం లబ్ధిదారులు రామగుండం తహసీల్దార్కు వినతిపత్రం సమర్పించారు. నిరుపేద కుటుంబాలకు చెందిన తాము దినసరి కూలీలుగా పనులు చేసుకుంటూ బ్రతుకులు వెళ్లదీస్తున్నామని లబ్ధిదారులు తెలిపారు. తమకు స్వంత స్థలం, ఇల్లు లేవని స్పష్టం చేశారు. ఏళ్ల తరబడి అద్దె ఇండ్లలో నివాసముంటూ కిరాయిలు చెల్లించలేక, కుటుంబాలను పోషించుకోలేక ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కొరకు వెలువడినటువంటి నోటిఫికేషన్ ఆధారంగా తాము ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్నామని తెలియజేశారు. దరఖాస్తుల పరిశీలన అనంతరం సంబంధిత అధికారులతో పూర్తిస్థాయి విచారణ జరిపి పేదలైన లబ్ధిదారులను గుర్తించడం జరిగిందని చెప్పారు. వేల సంఖ్యలో దరఖాస్తులు రావడం మూలంగా ప్రభుత్వం లబ్ధిదారులను డ్రా పద్ధతిలో ఎంపిక చేసినట్లు వివరించారు. లబ్ధిదారుల ఎంపిక జరిగి ఏడాదికి పైగా కాలం గడుస్తున్నా ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయకుండా కాలయాపన చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రస్తుత ప్రభుత్వ హయాంలోనైనా తమకు ఇల్లు కేటాయించి న్యాయం చేకూర్చాలని విజ్ఞప్తి చేశారు. రామగుండం తహసీల్దార్ కుమారస్వామి మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ పనులలో భాగంగా రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సౌకర్యం, విద్యుత్ మరమ్మతు లాంటి పనులు మిగిలి ఉన్నాయని, ఆ పనులు అతి త్వరలో పూర్తి చేసి తప్పకుండా లబ్ధిదారులకు ఇండ్లను కేటాయిస్తామని హామీ ఇచ్చారు.
మా ఇండ్లు మాకు ఇవ్వండి దయచేసి. మేమందరం బాధపడుతున్నాం. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, పనులు నడవయి. మేము సర్వెంట్ క్వార్టర్స్లలో ఉంటున్నాం, కిరాయిలు కట్టలేకపోతున్నాం. ఎంత పని చేసినా అంతే వస్తుంది మాకు. ఒకరు పోతే ఒకరు కూలీ చేసుకొని బతికేటోళ్ళం. దయచేసి ఎంత తొందరగా మాకు అందరికి ఇండ్లు ఇస్తే అంత మంచిది. అది పట్టాలు కూడా వచ్చినట్టు చేయండి. మా పనులు, ఇండ్ల పనులు అయితే పోయి చూసినాం, పనులు కూడా అయినట్టు చూడండి. మేము అందరం కోసమే, ఒక్కరం కోసం కాదు. అందరు బాధపడతారు. అందరు పూటకు లేనట్టు ఈ పూట చేసుకుంటే ఆ పూటకు తినేటోళ్ళం ఉన్నాం. కిరాయిలు వెళ్తలేవు. ఇప్పుడు ముఖ్యంగా నేను సర్వెంట్ క్వార్టర్లు ఉన్నా. ఇప్పుడు పొద్దున ఇక్కడికి రావాలంటే వాళ్ళకి చేయండి మాకు వెళ్ళనియరు. ఇప్పుడు అందరు ఇండ్లు లేని వాళ్ళు ఉన్నాం. ఇండ్లు వచ్చినట్టు చేయండి దయచేసి. ఆ నిధులు కూడా కొంచెం విడుదలై మాకు వచ్చినట్టు చేయండి దయచేసి. మీ అందరికీ పుణ్యం అవుతుంది. అందరి కోసమే నేను చెప్తున్నా.
డివిజన్ అండి. నేను 24 సంవత్సరాల నుండి రెంటుకుంటున్నా. నాకు భర్త లేడు. నా ఇద్దరు పిల్లలను చిన్నప్పటి నుండి చదివించుకుంటా, వాళ్ళని చదివించుకొని ఇప్పుడు జాబులు చేస్తున్నారు ప్రైవేట్ కంపెనీలలో. వాళ్ళ 10-10 వేల జీతం అండి. మా రెంట్ 3500. మేము ఒక పూట తింటే ఒక పూట ఉపవాసం ఉంటున్నామండి. మా పరిస్థితి ఏం మంచిగా లేదు. రెంట్లు కూడా పెంచుతున్నారు. నెల నెలకు రెంట్లు 1000 1000 రూపాయలు పెంచుతున్నారండి. కొంత దయచేసి రాజకీయం వాళ్ళు అందరూ పట్టించుకోండి. ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే కానీ దయచేసి మా బాధను అర్థం చేసుకొని, ఇక్కడ ఉన్న చాలా మంది ఇక్కడ ఎండలో కూడా ఎండనక వాననక బాగా వస్తున్నారు. అందరు తిరుగుతూనే ఉన్నామండి. దయచేసి మా గోడు పట్టించుకుంటే అక్కడ డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇంకేం పూర్తి చేయలేదు, సగం చేసి బంద్ చేశారండి. అవి కూడా కంప్లీట్ చేయండి తొందరగా. మాకు అందరు బాధలు ఉన్నారండి. అందరు బీద వాళ్ళే ఉన్నారు. అందరు రోజు కూలి చేసుకొని బతికే వాళ్ళు ఉన్నారు.
మాకు డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అయ్యి కూడా మాకు 1.5 ఇయర్ అవుతుంది. ఇంతవరకు దానికోసం పట్టించుకునే వాళ్ళు లేరు. మేము 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాము డబుల్ బెడ్రూమ్ కోసం. ఇంతవరకు ఎవ్వరు కూడా వచ్చి మాట్లాడలేదు. ఈ రోజు ఇంతమంది ఇక్కడ రావడానికి కారణం మాకు ఇల్లు లేదు, మాకు చేసుకుంటేనే నడుస్తుంది. నేనైతే చిన్న చిన్న పిల్లలను పట్టుకొని 8 ఇయర్స్ నుంచి రెంట్ ఉంటున్నా. మాకు డబుల్ బెడ్రూమ్ వస్తుందని ఒక హోప్ నుంచి బతుకుతున్నాం మేము. చిన్న ఇక్కడ ముస్లిమ్స్ వాళ్ళు కానీ హిందూస్ వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈ రోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటి? ఇంత ఎండలో కూడా మేము అక్కడ కూడా ఎవరైతే లాటరీ తీసిల్లో అక్కడ కూడా మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డబుల్ బెడ్రూమ్ కోసం లాటరీ కోసం ఎంతైతే వెయిట్ చేస్తున్నామో ఈ రోజు కూడా ఇక్కడ రావడానికి కారణం కూడా అదే. దయచేసి సార్, ఎంఆర్ఓ సార్, ప్రతి ఒక్కరు కూడా మా గురించి ఆలోచించండి. ఆలోచించి మాకు తొందరగా డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ ఎలాగా చేయండి.
కొద్దిగా ఇళ్ళ పట్టా లెక్క కొద్దిగా మాకు ప్రూఫ్ లెక్క ఉండాలి సార్.
ఒక్కరు మాట్లాడండి, ఎవరైనా ఒక్కరు మాట్లాడండి.
మాకు కొద్దిగా మాకు భరోసా ఉంటుంది సార్.
మాది అనేది ఒకటి మాకు నమ్మకం అనేది ఉంటుంది సార్.
మాకు.
కిరాయి కట్టలేక బాగా ఇబ్బందులు పడుతున్నాం సార్.